Audio Jungle.
Operation సహార్తో ఆదివాసీలకు ముప్పు. బీజేపీకి వంత పాడుతున్న కూటమి ప్రభుత్వం. నిప్పులు చెరిగిన సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఈశ్వరయ్య. దేశంలో మోడీ సర్కార్ కార్పొరేట్లను పెంచి పోషించేందుకు ఆపరేషన్ సహార్ను తీసుకొస్తోందని, దీనివల్ల అడవి సంపదపైనే ఆధారపడి జీవిస్తున్న ఆదివాసీలకు ముప్పు పొంచి ఉందని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర కార్యదర్శివర్గ సభ్యులు ఈశ్వరయ్య అన్నారు. ఆదివారం మదనపల్లెలో సిపిఐ అన్నమయ్య జిల్లా రెండవ మహాసభలు ప్రారంభమయ్యాయి. స్థానిక మిషన్ కాంపౌండ్ నుంచి శ్రీకృష్ణ కళ్యాణ మండపం వరకు సిపిఐ శ్రేణులు ప్రదర్శన సాగించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా ప్రధాన కార్యదర్శి పిఎల్ నరసింహులు, సిపిఐ నాయకులు తోపు కృష్ణప్ప, సాంబశివ, మురళి, తిరుమల, ముబారక్ తదితరులు పాల్గొన్నారు.